నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఈ వీడియోలో మనం ఒక చిన్న విషయం గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా జనసంఖ్య ఎక్కడ కనిపిస్తారు అని పరిశీలిస్తే ముందుగా మనందరికీ గుర్తొచ్చే ప్రదేశం దేవాలయం. దానికంటే ఎక్కువ జనం ఎక్కడ కనిపిస్తారు అని ఆలోచిస్తే చిత్రాలయం. చిత్రాలయం అంటే సినిమా హాల్. అంతకంటే ఎక్కువ జనం ఎక్కడికి వస్తారు అని పరిశీలిస్తే మీ అందరికీ ఏం గుర్తొస్తుంది? నాకైతే వైద్యాలయం గుర్తొస్తుంది, అంటే హాస్పిటల్లో అన్నమాట. ఈ మధ్య ఒక పెద్ద ఆయన మాట్లాడుతూ ఒక విషయం చెప్పారు. అదేమిటంటే, పాపం చేసి భయంతో దేవాలయాలకు వస్తారు, అదే పాపపు పనిని ఎలా చేయొచ్చో నేర్చుకోవటానికి సినిమాలకు వస్తారు, పాపపు సొమ్మును వదిలించుకోవడానికి ఆసుపత్రులకు వస్తారు అన్నారట. ఇది నిజంగా చెప్పిన మాట కాదు, చమత్కారంగా రాసిన మాట. చమత్కరించిన ఈ మాటల్లో నిజానిజాలను పరిశీలించడం అనవసరం. కానీ అసలు ఎందుకిలా రోగులుగా మారుతున్నారని ఆలోచిస్తే దానికి కారణం ఖచ్చితంగా మనమే. పెద్ద కాంతిని వెదజల్లుతున్న టీవీ కిరణాలతో మనం టీవీ చూస్తే మన కళ్ళు ఖచ్చితంగా ఠామ్ అంటాయి. వందేళ్లు సక్రమంగా చూసుకోరా అని ఇచ్చిన కళ్ళు కాస్త మూడో సంవత్సరంలో ముచ్చటగా జనగణమన పలుకుతున్నాయి. ప్రతి చెంబు నీటిని వంగి తీసుకుని మీద పోసుకుని అలా వంగుతూ లేస్తూ కనీసం స్నానకాలంలోనైనా చేసే వ్యాయామం కాస్త కుళాయిలతో ఫట్ అంటున్నాయి. కందుల్ని వేయించి తిరగలిలో విసిరి ఆ పప్పుని రోటిలో వేసి రుబ్బుతూ ఉన్న కాలంలో ఆ కాలం నాటి స్త్రీలకు ఇంటిల్లిపాది వ్యక్తుల ప్రశంసలు లభించేవి. అలా విసురుతున్నప్పుడు, తిరిగి పచ్చడిని రుబ్బుతున్నప్పుడు భుజాలకు వ్యాయామం అయిన కారణంగా చేతిలాగుడు, ఎముకలు అరిగిపోవడం ఇటువంటి రోగాలేవి వచ్చేవి కావు. కుంపట్లో కాల్చిన తెల్ల వంకాయ పచ్చడిని తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉన్నాం అనేవారట. ఆ కాలుతున్నప్పటి వాసన మన ఆరోగ్యానికి చాలా మంచిదట. అసలు ఈ రోజుల్లో ఆ కుంపటేది, అలా కాల్చడమేది? జంక్ ఫుడ్తో ఆరోగ్యం మొత్తం జంకిపోతోంది. రోట్లో వడ్లని నిలబడి దంచుతూ ఉండే కారణంగా ఆనాటి వారెవ్వరికీ సర్వైకల్ స్పాండిలోసిస్ అనే వ్యాధి అస్సలు లేదు. ఈ రోజున చాలామంది కంఠరక్షణ కవచం సర్వసాధారణంగా వాడుతున్నారు. గోడకి కట్టిన కర్రతో కవ్వం చిలుకుతూ ఉంటే ఆ కవ్వం చిలుకుతున్నప్పుడు ఆ కవ్వం తిరుగుతూ కుండ అరుపు, చిలకబడుతున్న మజ్జిగ ధ్వని, ఒక చక్కని వాసన, కుండ గోడలకి చెక్క కవ్వం తగలకుండా పై పైనే కవ్వం తిరుగుతూ ఉంటే అదో వింత విన్యాస విధానం.
పైకి బిళ్ళలు బిళ్ళలుగా వెన్న వస్తూ ఉంటే ఆ తీరు ఇదంతా చూడ్డానికే కాదు, మన ఊపిరితిత్తులకు కూడా మంచి వ్యాయామాన్ని కలుగజేసేదట. రోజు ముద్ద కందిపప్పు చేసి చక్కని ఆవు నేతితో ఒక్క ముద్ద మాత్రం తింటే ఆరోగ్యం మన చేతిలో ఉంటుందని చెప్తారు ఆయుర్వేద శాస్త్రవేత్తలు. తల్లి తానికాయ అయితే తండ్రి మాచికాయ, గురువు ఉసిరికాయట. ఈ త్రిఫలాలు మనకి అండగా ఉంటే ధన్వంతరి మన ఇంట్లో ఉంటారట. కళ్యాణకట్టలకి మారుపేరుగా మారిన ఇంగ్లీష్ వైద్యానికి చెల్లుచీటీ వచ్చే రోజులు దగ్గరకొచ్చాయి. మనమంతా మిక్సీల బదులుగా రోళ్ళు రోకళ్ళు ఉపయోగిస్తే ఇంట్లో పని చేయకుండా ఊరికే వాకింగ్ చేయడానికి బదులు ఇంట్లో పని చేసుకునే రోజులు, టీవీల ముందు తింటూ కుప్పకూలినట్లు తిష్ట వేసుకోవడానికి బదులు పనిపాటలు చేసుకునే రోజులు వస్తున్నాయిలేండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.